ఇక్కడ మేమున్నది ఏమిటంటే మీకు నచ్చినటువంటి విధంగా మేము చేసేదానికోసం లేము. ఇక్కడ ఏది
లేము సమాజానికి విరుద్ధంగా
బెస్టో అంటే మనకు అన్ని కోరికలు ఉంటాయి. అయితే అవి కూడా సాధ్యమా అసాధ్యమా అనేటువంటిది, పాసిబులా ఇంపాసిబుల్ అనేటువంటిది కూడా చూసుకోవాలి కదా, ఫీజిబిలిటీ కూడా చూసుకోవాలి కదా, అక్సెప్టబిలిటీ కూడా చూసుకోవాలి కదా. ఇలా చేస్తే రెఫ్యూజబిలిటీ పెరుగుతుంది అన్నట్టు. అందరూ కూడా మిమ్మల్ని ఇంకొక రకంగా చూస్తారు. మేము బాగుంటామనుకుంటున్నారు, మీరు ఇద్దరిని మేనేజ్ చేద్దాం అనుకుంటున్నారు. ఆ వచ్చేటువంటి సమస్యలు మీకు తెలియదు. మీరు ఎన్నైనా కోరుకోవచ్చు, కానీ ఏది బెస్ట్ అనేటువంటిది మేము సజెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ మీరు ఏమిటంటే ఆ రెండో ఆవిడ కూడా, ఫస్ట్ ఆవిడతో మీరు ఇప్పుడు మాట్లాడించారు కదా, ముగ్గురు కూర్చొని మాట్లాడుకోవాలి. మాట్లాడుకున్నప్పుడు మీరు చేసినట్టు ఇప్పుడు చేసింది పొరపాటు అనేటువంటిది వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మీరు ఇద్దరిని మెయింటైన్ చేస్తాను, ఇద్దరు నాకు కావాలి అనేటువంటిది ఎంత పొరపాటో వీరి నోటి నుండి మీకు అర్థమైంది అనుకోండి, అప్పుడు నాకు కావాలి ఇద్దరు కావాలనేటువంటిది పోయి ఎలా చూస్
సార్
ఎవరు వద్దు పారిపోతానంటారు.
చేసుకోవాలనేటువంటి మీకు
సార్
చెప్పండి అమ్మా.
మీ ముగ్గురు మాట విన్నాక నేను ఒక డెసిషన్కి వచ్చాను సార్.
చెప్పు తల్లి.
చెప్పమ్మా.
నేను తన్ని పెళ్లి చేసుకోను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోమంటాను సార్. నేను మాత్రం అబార్ట్ చేయించుకోను.
చూసావా నాయన,
నేను ఈ బిడ్డని జన్మనిచ్చి నా బిడ్డలో తనని చూసుకొని హ్యాపీగా బతుకుతాను లైఫ్ లాంగ్.
ఇది నాన్న నిజమైన ప్రేమ అంటే, త్యాగాన్ని కోరుకుంటుంది అనేసి.
ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది.
ఈమెమో ఎంత చూడండి, ఆయన జైలుకు పోయినా కూడా నేను వెయిట్ చేస్తానని చెప్తుంది. ఒకవేళ నాకు పెళ్లి కాకపోయినా పర్లేదు, బిడ్డడికి జన్మనిచ్చి వాడిలో చూసుకుంటా అని చెప్తుంది. ఇది రియల్ ప్రేమ అంటే. బాగా గుర్తుపెట్టుకో.
నువ్వు లేకుండా కాదు సార్, ఆ అమ్మాయి తిను లేకుండా నేను ఎలా ఉంటాను సార్? నాకు అసలు నా కాలు చేయాలి సార్. తినే నాకు అన్ని రకాలుగా, ఒక అమ్మాయినా నాన్నైనా అన్ని తినే, తిని లేకుండా నేను ఎలా ఉంటాను సార్?
సో
మరి అది ఆ అమ్మాయి కావాలి, ఈ అమ్మాయి కావాలి అంటావు, కానీ చట్టం ఒప్పుకోవాలి కదా.
బైగమి అనేటువంటిది నేరం కదా.
పర్లేదు, నువ్వు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకొని లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండు. ఆ అమ్మాయినైనా మంచిగా చూసుకో, ఇంకే అమ్మాయిని మోసం చేయకు.
నువ్వెలా బతుకుతావు? నువ్వు ఒక్కదానివి ఎలా బతుకుతావు?
నా బిడ్డలో నిన్ను చూసుకుంటా, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటా.
నేను ఉండలేను కదా, నిన్ను వదిలి నేను ఉండలేను. నీకు తెలుసు, రాత్రి అయితే నేను వచ్చేస్తాను కదా ఇంటికి, ఆ విషయం కూడా నీకు తెలుసు.
పర్లేదు, నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. లైఫ్ లాంగ్ ఆ అమ్మాయితో, ఆ అమ్మాయికి పుట్టిన బిడ్డతో హ్యాపీగా ఉండు.
ప్లీజ్ నువ్వు అలా అనుకో,
సమస్య ఇతరులో ఉంది.
సమస్య
ప్లీజ్ నువ్వు అలా అనుకో. నువ్వు కావాలి నాకు, నాకు ఇద్దరు కావాలి.
నేనైతే ఏమనుకుంటున్నానంటే ఆ రెండో అమ్మాయి మాత్రం తప్పకుండా కలిసి ఉండలేదు. ఎందుకంటే ఈమె ప్రేమతో జయిస్తుంది. నిజమైనటువంటి ప్రేమగా మనందరికి కూడా అర్థమైంది, చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కూడా తెలుస్తూ ఉంది. అయితే ఆ అమ్మాయి ఇది భరించలేదు. ఎందుకంటే వీరిద్దరు ప్రేమగా ఉన్నా కూడా నిప్పులు పోసేటువంటి, కొట్లాటలు పెట్టేటువంటి రకంగా, అంటే భయపెట్టి దక్కించుకోవాలి అనేటువంటిది ఒకటైతే, ప్రేమతో త్యాగం చేయడం అనేటువంటిది ఇక్కడ చూస్తున్నాం. సో కొంత కాలం గడిస్తే ఇతనికే తెలిసి వస్తుంది. ఇంకోటి ఏమిటంటే ముగ్గురిని కలిపి కూర్చొని పెట్టినప్పుడు ఆమె యొక్క నిజ స్వరూపం అనేది బయటకు వస్తుంది. ఇప్పుడైతే లేదు నాకు కావాలి నువ్వు అని అంటుంది, కానీ ఎందుకంటే ప్రెగ్నెన్సీ వల్ల కావచ్చు, లేకపోతే ఆమె కూడా ఆమె పెరిగినటువంటి వాతావరణం, ప్రెగ్నెన్సీ వచ్చింది, నెక్స్ట్ ఎవరు ఒకవేళ అబార్ట్ చేసుకుంటే, లేకపోతే నెక్స్ట్ మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకుంటారు, ఇటువంటివన్నీ కూడా ఆమెకున్నటువంటి భయం చేతన కూడా లేదు లేదు రేప్ కేసు పెడతాను అని ఆమె మాట్లాడేలా చేసి ఉండొచ్చేమో. ఒకసారి ముగ్గురు కలిసి మాట్లాడుకుంటే ఎలా అయితే ఈమెకు ఫస్ట్ టైం ఈ విషయం తెలిసినప్పటికి కూడా, ఎందుకు తెలిసినప్పటికి కూడా ఎంత ఆమె యొక్క నిజతత్వం, రియల్ క్యారెక్టర్ అనేది బయటికి ఎలా అర్థమైందో అర్థమైంది.
ఇది మామూలుగా చూస్తుంటేనే తెలుస్తోందండి.
ఇప్పుడు మనకు అర్థమైంది, కానీ అతనికి కూడా అర్థమైంది కదా, అతనికి కూడా అర్థమైంది కదా, దీంతో అర్థమైంది.
అతనికి అర్థం అవ్వాలి.
కాబట్టి ఎవరు కావాలి, ఎవరిని వదులుకోవాలి అనేటువంటిది అతనికి తెలుస్తుంది అనుకుంటాను.
కావాలనుకున్న వ్యక్తి కోసం దేనికైనా నిలబడగలగాలి అనేది అతనికి తెలియాలి, ఎలాంటి కష్టానికైనా.
ఎలాంటి కష్టాన్నైనా భరించాల్సి వస్తుంది.
కానీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను, నీకు ఒక మంచి భార్య ఎలా ఉండాలో అటువంటి క్వాలిటీస్ అన్నీ ఇందులో ఉన్నాయి.
సరే, హ్యాపీగా ఉండు.
ఇంకా నువ్వు తెలివిగల వ్యక్తివా కాదా అనేటువంటిది నీకు కాలమే నిర్ణయిస్తుంది. నువ్వు ముగ్గురు కలిసి మాట్లాడుకున్నప్పుడు తెలుస్తుంది. అంతవరకు గొడవలు తెచ్చుకోకుండా, ఎందుకంటే నీ వైపు కూడా ఒక పాజిటివిటీ ఉంది, లేడీస్ను గౌరవించేటువంటి, అంటే పొరపాటు చేసి ఉండొచ్చేమో కానీ మీరు ఇద్దరూ కావాలి, ఇద్దరికి న్యాయం చేయాలి, ఇద్దరిని చూసుకోవాలి అనేటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
ఇద్దరికి న్యాయం చేద్దాం.
కాబట్టి సాఫ్ట్ కార్నర్ మాత్రమే పనికిరాదు జీవితంలో. Some of the things you have to take decisions, కరెక్ట్గా తీసుకోవాలి డెసిషన్స్. చేసేటువంటి చిన్న చిన్ని పొరపాట్లే గుదిబండలాగా సమస్యలాగా మనకు తయారవుతాయి అన్నట్టు. అన్నీ నేను చేసుకుంటానులే, అన్నిటినీ నేను ఏమి మగవాణ్ణి కదా, ఏ చేసినా పొరపాటు ఎక్కడా ఉండదులే, నన్ను ఎవరు ప్రశ్నించేటువంటి వాళ్ళు, లివింగ్ టుగెదర్ అనేటువంటి పాసిబిలిటీ ఉంది కదా, నేను ఇద్దరిని పెళ్లి చేసుకోను కానీ ఇద్దరితో సంసారం చేస్తుంటాను అనేటువంటి కంక్లూజన్ కూడా రావచ్చేమో. కానీ మీ జీవితం అనేటువంటిది మీ చేతుల్లో ఉంది.
సార్ ఒక్క నిమిషం సార్,
ఒకసారి డిస్కస్ చేసుకోండి.
చెప్పమ్మా ఇందు.
అమ్మా తల్లి చెప్పు ఇందు.
నేను ఎటువంటి కేసు పెట్టాలనుకోవట్లేదు సార్. తన లైఫ్ తనను వదిలేయాలనుకుంటున్నాను. నువ్వు తనతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండు, తనకి మంచి లైఫ్ ఇవ్వు, నీ బిడ్డతో హ్యాపీగా ఉండు. ఎప్పుడైనా నువ్వు గుర్తొచ్చినప్పుడు ఒక్క మెసేజ్ పెడతాను, అది కూడా నీకు నచ్చితే వీలైతే రిప్లై ఇవ్వు. నీకు ప్రాబ్లం లేదు అనుకుంటే నేనైతే నీ మీద ఏ కేసు పెట్టి నిన్ను బయటికి లాగను, నీ పరువు తీయను.
అలా అనుకో, నువ్వు లేకుండా నేను ఉండలేను.
మరి ఉండు, ఈమెతోనే ఉండు, చూడు ఏమవుతుందో. చేసిన పొరపాటుకు సమాజం వేసేటువంటి నిందలు దాన్ని ఎదుర్కో, చూద్దాం ఏమవుతుందో.
రేప్ కేస్ అయితే మాత్రం పెట్టడానికి ఉండదు. ఆవిడ పెట్టినా కూడా అది కోర్టులో చెల్లదు. అది మీ ఇద్దరికి జరిగిన సంభాషణలు ఇవన్నీ ఉన్నాయి కదా!
అవును మేడం, అవును మేడం, మీరే ఏదో చెప్పి
అంత సివియర్‌గా ఉండే పనిష్మెంట్స్ ఏమీ రావు మీకు.
మేడం. యాక్చువల్లీ తినేంటి మేడం ఇలాంటి డెసిషన్ తీసుకుంది, వదిలేసి వెళ్తానంటుంది మేడం.
మరి ఇలాంటి ఇద్దరిని చేసుకుంటానంటే ఆ అమ్మాయి అలా రియాక్ట్ అవుతుంది. లేదు ఇందు నువ్వే నాకు కావాలి. మరి ఆ అమ్మాయి ఇలా అంటుంది కేసులవి పెడతానని. మరి పర్వాలేదా మనం కలిసి ఎదుర్కొందామా? మరి నా వైపు నుంచి సమస్య ఉంది. ఆ సమస్యతో పాటు నన్ను యాక్సెప్ట్ చేస్తావా అని అడిగి చూడండి. ఇందు ఏం చెప్తుందో?
నువ్వు హ్యాపీగా ఉండు, ఆ అమ్మాయితో హ్యాపీగా ఉండు. నేను అందరికీ దూరంగా వెళ్ళిపోతా, మా పేరెంట్స్ కూడా చాలా దూరంగా వెళ్ళిపోతా. ఎందుకంటే ఈ బిడ్డకి జన్మ ఇచ్చిన తర్వాత తండ్రి ఎవరు అంటే నేనేం చెప్పలేను. బట్ నీ మెమోరీ నాకు కావాలి. అందుకే ఈ బిడ్డతో నేను ఇట్లనే లైఫ్ లాంగ్ గడిపేస్తా.
అలా అనుకో.
ఉంటా, బాయ్.
ఇదే ఆడవారి గొప్పతనం అంటే. మనం ఎన్ని చేసినా కూడా మన యొక్క మగవారి యొక్క ఆనందాన్ని, మగవారి యొక్క సంతోషాన్నే కోరుకుంటారు. కాబట్టి మగవాళ్ళకు చెప్పేటువంటి ఒక మగవాడిగా చెప్పేటువంటిది ఏమిటంటే, కొంచెం ముందుగా ఆలోచిస్తే, మగువ మనసును అర్థం చేసుకుంటే, వారిని కష్టపెట్టకూడదు అనుకుంటే, వారి భవిష్యత్తు చక్కగా ఉండాలి, వారికి భరోసా ఇవ్వాలి, బాధ్యతతో భర్త అనేటువంటి వాడు ఉండాలి అని అనుకున్నప్పుడు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేసి మనకు సంతోషం లేకుండా, వారికి సంతోషం లేకుండా ఇబ్బందుల్లో మన జీవితాన్ని నెట్టుకునే కంటే కొంచెం ఆలోచిస్తే, కొంచెం వివేకం ఉంటే ఇటువంటి పొరపాట్లు జరగవని తప్పకుండా మీరు ఏమిటంటే కన్వే చేశారండి. ఇందుకు కన్వే చేశారు, ఇందు యొక్క మనస్తత్వాన్ని కూడా అర్థం చేసుకున్నారు. ఆమెతో కూడా మాట్లాడదాం, ఎందుకంటే ఆమెను ఇప్పుడు కనెక్ట్ చేయలేరు మీరు. మనం మాట్లాడదాం, తప్పకుండా మాట్లాడదాం, మీకే తెలుస్తుంది. ఈ ఇందుతోనే మీరు కలిసి ఉంటే చాలా బాగుంటుంది అనేటువంటిది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇద్దరు కావాలనుకుంటున్నారు, అన్యాయం చేయకూడదు, ఇద్దరు పిల్లలకు చేయకూడదు, ఇద్దరు లేడీస్ చేయకూడదు అనుకుంటున్నారు. తెలిసి వచ్చింది మీకు మొదటి ఆవిడ యొక్క మనస్తత్వం కానీ, మీ పట్ల ఉన్నటువంటి ప్రేమ కానీ, సో వారు క్షమించేటువంటి తత్వం కానీ, సో మీ యొక్క క్షేమము మీ యొక్క కోరుకుంటుంది కాబట్టి, సంక్షేమము కోరుకుంటుంది కాబట్టి మీరు కొంత ఆమెతో కూడా మాట్లాడి చూసి, ఎందుకంటే ప్రాబ్లంకు ఒకటేసారి సొల్యూషన్ అనేది ఉండదు ఎప్పుడు కూడా, మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి.
సార్ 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 ఒక్క నిమిషం, ఒక్క చిన్న రిక్వెస్ట్ సార్ మీ ముగ్గురిని, మిమ్మల్ని లాయర్ మేడం, ఏసీపీ సార్, మీరు నాకు ఒక ప్రామిస్ చేయండి.
ఎస్, చెప్పండి.
నేను వాళ్ళిద్దరిని
ఎవరి మీద చేయమంటారు ప్రామిస్?
నాకు ప్రామిస్ చేయండి సార్. నేను
ఎవరి మీద చేయమంటారు? మీ మీదనా? మీరే మా మీద వేసేస్తారా?
వాళ్ళ మీద చేయండి సార్ ప్లీజ్.
చెప్పండి.
నేను వాళ్ళిద్దరిని తీసుకుని మీ దగ్గరికి వస్తాను సార్.
తప్పకుండా.
తప్పకుండా.
మీ ముగ్గురే మాకు ఏదో ఒకటి న్యాయం చేస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకు అంటే ఎంతమంది జీవితాల్లో వెలుగు నింపారు మీ ముగ్గురు, మాకు కూడా ఆ వెలుగునిస్తారు నేను కోరుకుంటున్నాను. అప్పటిదాకా నేను ఎటువంటి డెసిషన్ తీసుకోనని కూడా ప్రామిస్ చేస్తున్నాను. నా ఇందు నన్ను వదిలి వెళ్ళిపోతుంది అని అంటే నేను తట్టుకోలేకపోతున్నాను సార్. కానీ తప్పకుండా అమ్మాయిని తీసుకుని మీ దగ్గరికి నేను వస్తాను. నాకే మీరు ఏదో ఒక న్యాయం చేయాలని మాత్రం 100% కోరుకుంటున్నాను సార్.
షూర్ షూర్, తప్పకుండా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.